మనం ఎన్నో పాటలు వింటూ ఉంటాం కదా. కాని కొన్ని పాటలు అవి కేవలం పాటలు కాదు, ఒక ప్రాంతం మొత్తం ఆత్మఘోష. అలాంటి ఒక కదిలించే గీతం గురించి, దాని వెనుక ఉన్న కన్నీటి గాథ గురించి ఈరోజు మనం లోతుగా తెలుసుకుందాం.
జస్ట్ ఈ ఒక్క ప్రశ్న బలవంతంగా ఊరు విడిచి వెళ్ళిపోయిన వాళ్ల బాధను ఇంతకంటే బలంగా గుండెలకు హత్తుకునేలా చెప్పలేమేమో. ఈ ఒక్క వాక్యమే ఆ శక్తివంతమైన తెలుగు గేయానికి ప్రాణం పోసింది.
సరే, ఈ పాటలోని ఆవేదనను మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ముందుగా అది పుట్టిన నేల గురించి తెలుసుకోవాలి. అదే పాలమూరు. ఆ పాలమూరు కథేంటో చూద్దాం.
అంటే చూడండి, ఇది ఈరోజు నిన్నటి కథ కాదు. తరతరాలుగా కరువుతో, పంటలు పండక అక్కడి ప్రజలు నిరంతరం ప్రకృతితో ఒక యుద్ధం చేస్తూనే ఉన్నారు. ఆ పోరాటమే వాళ్ల జీవితాల్ని, వాళ్ల తలరాతల్ని మార్చేసింది.
ఇక వేరే దారి లేకపోయింది. పనిలేదు, తాగడానికి నీళ్లు లేవు, బ్రతకాలంటే ఉన్న ఒక్కటే దారి, కన్నవాళ్లని ఊరిని వదిలేసి వలస కూలీగా వెళ్ళిపోవడమే. ఇది కేవలం పొట్టకూటు కోసం చేసిన ప్రయాణం కాదు, ఒక ప్రాంతపు సాంస్కృతిక విషాదం. కవి తన కవిత్వంలో పట్టుకున్నది సరిగ్గా ఈ వేదననే.
సరే, ఇంతమంది పడుతున్న ఈ బాధకు, లక్షలాది నిశ్శబ్ద రోదనలకు తన అక్షరాలతో గొంతునిచ్చిన ఒక వ్యక్తి ఉన్నారు. ఆయనే డాక్టర్ ముకురాల రామారెడ్డి. ఆయన గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
డాక్టర్ ముకురాల రామారెడ్డిగారు ఆయన కేవలం ఒక కవి మాత్రమే కాదు, ఆయన మట్టిలో పుట్టిన మనిషి. తన నేలతో, తన ప్రజలతో పూర్తిగా మమేకమైపోయారు. అందుకే ఆయన రాసిన ప్రతి అక్షరం వాళ్ల బతుకు పోరాటానికి అద్దం పడుతుంది.
ఆయన చాలా రచనలు చేశారు. మేఘదూత లాంటివి అనువదించారు. ఎంతో పాండిత్యమున్న వ్యక్తి. ప్రాచీన తెలుగు కవిత్వంపై ఏకంగా డాక్టరేట్ కూడా చేశారు. కాని వీటన్నిటికంటే ముఖ్యంగా ఆయన ఎప్పుడూ సామాన్యుడి పక్షానే నిలిచారు. వాళ్ల గొంతుకగా చిరస్థాయిగా నిలిచిపోయారు. అయితే అసలు విషయానికొద్దాం. ఇంత లోతైన వేదనను అంత సింపుల్ పదాలతో అంత పవర్ఫుల్గా ఎలా చెప్పగలిగారు? ఆ కవితలోకి ఒక్కసారి తొంగిచూస్తే మనకే అర్థమవుతుంది. పాట ఎలా మొదలవుతుందంటే, ఊళ్ళో గోకులాష్టమి పండగ కూడా గడిచిపోయింది. అయినా చినుకు జాడ లేదు. పశువుల డొక్కలు లోపలికి పోయాయి, వాగులు వంకలు ఎండిపోయాయి. ఇకిక్కడ లాభం లేదని కోస్తాదేశం వెళ్తే కూలి బాగా దొరుకుతుందని వెళ్ళిపోయావా అని అడుగుతారు. ఎంత నిస్సహాయమైన పరిస్థితో కదా.
ఆ తర్వాత పాట మొత్తం వెనకాల ఉండిపోయిన కుటుంబం వైపు తిరుగుతుంది. వాళ్ళడుగుతారు, అక్కడి మెరిగే చేపలు, భూసి చేపలు రుచిమరిగి ఇక్కడి రుచి మర్చిపోయావా? ఇక్కడ నీకోసం ఎదురుచూస్తున్న చందమామల్లాంటి పిల్లల మొహాలు మర్చిపోయావా అని. ఆ మాటల్లో ఎంత ఏకమో, ఎంత సున్నితమైన నింద ఉందో చూడండి.
ఇక ఈ పల్లవి ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఇది పాట అంతటా మళ్లీ మళ్లీ వస్తూనే ఉంటుంది. ఒక బాధాకరమైన ప్రతిధ్వనిలాగా అన్నమాట. ఇది కేవలం ఒక ప్రశ్నగాదు, ఎప్పుడు తిరిగొస్తారో తెలియని వాళ్లకోసం అంతులేకుండా ఎదురుచూసే ప్రతి కుటుంబం గుండెచప్పుడు. అయితే ఈ పాటకి ఇంత పవర్ రావడానికి కారణం కేవలం మాటలు మాత్రమే కాదు. దాని స్ట్రక్చర్, అంటే దాని నిర్మాణంలోనే ఒక ఆర్తి దాగి ఉంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఆయన ఎంచుకున్నది గేయం అనే ఫార్మాట్. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే దీన్ని పద్యంలా చదవడమే కాదు, ఒక జానపద గీతంలా పాడుకోవచ్చు. పల్లవి, చరణాలు ఉంటాయి. దీనివల్ల ఏమైందంటే ఈ కథ కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా ప్రతి సామాన్యుడి నోట్లో నాని వాళ్ళ గుండెల్లో నిలిచిపోయింది. ఇంకొక టెక్నిక్ వాడారు, అదే అంత్యానుప్రాస. అంటే లైన్ చివర్లో ఒకే రకమైన శబ్దం వచ్చే పదాలు వాడటం. దీనివల్ల ఆ పాటకొక ప్రత్యేకమైన లయ, ఒక విషాదభరితమైన శ్రావ్యత వచ్చాయి. వింటున్నప్పుడు ఆ ఫీల్ మనసును వెంటాడుతుంది. ఇక్కడ చూడండి, లేబరి జాలరి, పోతివా పోతివా. చూశారా? ఈ చివరి పదాల ప్రాస వల్ల ఆ లైన్లకు ఒక రిధం వస్తుంది. సరిగ్గా ఈ రిధం వల్లే ఆ బాధాకరమైన మాటలు మనసులో అంత బలంగా నాటుకుపోతాయి. ఇక చివరిగా ఈ పాట మనల్ని కేవలం ఆ బాధతో వదిలిపెట్టదు. అసలు ఈ సమస్యకు మూలం ఎక్కడుంది, దీనికి పరిష్కారమేంటి అని ఆలోచించేలా చేస్తుంది. ఆ దిశగా కూడా మనం ఇప్పుడు చూద్దాం. అసలు సమస్య ఎక్కడ మొదలైందంటే, ఒకప్పుడు కాకతీయులు అద్భుతమైన చెరువుల వ్యవస్థను కట్టారు. కాని ఆ తర్వాత వచ్చిన వాళ్లు దాన్ని పట్టించుకోలేదు. దాంతో ఆ వ్యవస్థ మొత్తం కూలిపోయింది. చెరువులు ఎండిపోయాయి, నీటి కొరత మొదలైంది. దాని ఫలితమే వ్యవసాయం దెబ్బతిని తరతరాలు వలసబాట పట్టడం. అంటే కారణం కేవలం వానలు లేకపోవడం కాదు, మన నిర్లక్ష్యం కూడా. సరిగ్గా ఈ సమస్యను గుర్తించే తెలంగాణ ప్రభుత్వం మిషన్ కాకతీయ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇది వందల ఏళ్ల నిర్లక్ష్యాన్ని సరిదిద్దడానికి, ఆ పాట్లో చెప్పిన వలసల వెనకున్న అసలు కారణాన్ని పరిష్కరించడానికి చేస్తున్న ఒక ప్రయత్నమన్నమాట. ఈ మిషన్ కాకతీయ లక్ష్యాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. పాడుబడిన వేలాది చెరువులను మళ్లీ బాగుచేయాలి, భూగర్భ జలాలను పెంచాలి, వ్యవసాయాన్ని మళ్లీ బ్రతికించాలి, ఊళ్లలోనే పని దొరికేలా చేసి ఈ వలసలనే విషచక్రాన్ని ఆపాలి, అంతిమంగా నీటిని, పనిని, జీవితాన్ని తిరిగి పల్లెలకు తీసుకురావాలి.
కాని ఇక్కడొక ప్రశ్న మిగిలిపోతోంది. ఒక పథకం అది నిజంగా తరతరాలుగా పడిన ఈ గాయాలను మాన్పగలదా? ఈ విషాద గీతానికి ఒక కొత్త ముగింపును రాయగలదా? ప్రభుత్వ పథకాలు భూమిమీద గాయాల్ని మాన్పొచ్చు, కాని మనుషుల గుండెల్లో ఏర్పడిన గాయాల్ని మాన్పడం అంత సులభమా?